క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. నమ్మడం అంటే చూడటం. క్రైస్తవ్యంలో నమ్మటం అనేది చూడటం మరియు మనకు సత్యము సాక్ష్యంగా ఉందని గుర్తుంచుకోవాలి. 1 పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8-9 వచనాలు. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషం గలవారై ఆనందించుచున్నారు. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రజలు క్రైస్తవులుగా జీవించటం చాలా కష్టంగా ఉందని చాలా విషయాలు చెప్తారు. చూచి నమ్మడము సత్యమైన సాక్ష్యము అనే విషయాలు చెప్తారు. సహజమైన కోణంలో చూస్తే ఈ సూక్తులు చాలా నిజము అనిపించవచ్చు. ఈ దిన మన వచనంలో పేతురు మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు చెప్పలేని మరియు మహిమతో నిండిన ఆనందంతో సంతోషిస్తారు అని చెప్పాడు. దేవుని విషయాలలో చూచి నమ్మడము కాదు, మరియు చూచి నమ్మడము ఇప్పటికీ జరగదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే యేసుక్రీస్తు భూమిపై ఉన్న రోజుల్లో మనుషుల మధ్య నడిచాడు మరియు భూమిపై దేవుడిగా మాట్లాడాడు. అనేక అద్భుతాలు మరియు స్వస్థతలు చేశాడు. అయినప్పటికీ అతను సిలువ వేయబడ్డాడు. ఈ ఉదయము నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. పొడవు, పరిమాణము, కాలము మరియు శాశ్వతత్వంలో మీ కీర్తిని రుజువు చేయటము కనిపించే వాటిలో పాతిపెట్టబడదు, కానీ కనిపించని వాటితో దేవుడు అదృశ్య లోకం నుండి కనిపించే ప్రపంచాన్ని సృష్టిస్తాడు అని బైబిల్ చెప్తుంది. ప్రియమైన దేవుని విషయాలలో మనము చూస్తామని నమ్ముతున్నాము. మనము సాక్ష్యాధారాలను సత్యముగా చూడము. మన దగ్గర సత్యమే సాక్ష్యంగా ఉంది. దేవుణ్ణి స్తుతించండి. యేసుక్రీస్తు ప్రభువు అని చూడడానికి ప్రయత్నించటం మానేయండి మరియు మీరు అతనిలో ప్రభువును చూడగలిగేలా ఆయన ప్రభువు అని నమ్మండి. నిత్య జీవాన్ని చూడాలని ప్రయత్నించటం మానేసి శాశ్వత జీవితాన్ని విశ్వసించండి. అప్పుడు మీరు మీలో శాశ్వతత్వాన్ని చూస్తారు. మీ శ్రమను చూడటం మానేసి దేవుని ఏర్పాటుపై నమ్మకం ఉంచండి. నేను దేవుని నమ్మాను మరియు అతను నాకు చూపించాడు. ఆమేన్.